Ganga raye తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం పాట పాడినాం ఇంకా దాంట్లో నీ
Ganga raye పాట తర్వాత ఇక అది పెట్టిన తర్వాత ఛానల్ ఆఫ్ అయిందని అన్న కదన్న, మానిటైజేషన్.
ఇప్పుడు మల్లన్న పాట కూడా పెట్టినట్టున్నావు కదా నీ ఛానల్లో శ్రీకాంత్ నేను పాట మల్లన్న పాట అద్భుత ముకుంద ఇద్దరు పాడారు.
శ్రీకాంత్ అన్న ఛానల్ మల్లన్న పాట నేను ముకుంద ఇద్దరం కలిసి పాడినాం.
ఆ పాట పాడగలుగుతాం?
కొమురవెల్లి కొండల్లో కొలువైన దేవుడే సోజాలో సోజాల నెమలి, అడవిలో అదిరామ శిలక, సోజాలో సోజాల నెమలి, అడవిలో అదిరామ సిలుక, సూదిమాను గుండు మీద సక్కనైన దేవుడే సోజాలో సోజాల నెమలి, అడవిలో అదిరామ శిలక, సోజాలో సోజాల నెమలి, అడవిలో అదిరామ సిలుక. గంగరేని సెట్టు కింద ఘనమైన పట్నమే సోజాలో సోజాల నెమలి, అడవిలో అదిరామ శిలక, సోజాలో సోజాల నెమలి, అడవిలో అదిరామ శిలక, అడవిలో అదిరామ శిలక, అడవిలో అదిరామ శిలక. ఈ పాట.
ఇంకే Thank you రా.